మహాలక్ష్మి పథకం వల్ల ఆర్టీసీకి నష్టం జరుగుతుందని ప్రతి ఒక్కరూ భావించారు. కానీ ఈ వాదనను ఖండించారు కరీంనగర్ జిల్లా R T C depot manager. R T C free జర్నీతో తమ డిపోకు ఎలాంటి నష్టం రాలేదని స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి టీఎస్ఆర్టీసీ డిపో పరిధిలో సుమారు ఇరవై కిలోమీటర్ల వరకు రాకపోకలుండగా దాదాపు పదహారు వేల మంది ప్రయాణించేవారు. దీనివల్ల మెట్పల్లి ఆర్టీసీ డిపోకు ప్రతిరోజు సుమారు తొమ్మిది లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చేది. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అందించిందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం వల్ల ఆర్టీసీకి నష్టం జరుగుతుందని ప్రతి ఒక్కరూ భావించారు. కానీ అప్పటికీ ఇప్పటికీ మెట్పల్లి ఆర్టీసీ డిపోకు సుమారు రెండు లక్షల ఆదాయం పెరిగిందని వెల్లడించారు. మహాలక్ష్మి పథకం అమలైనప్పటి నుండి ప్రతిరోజు ఇరవై ఆరు వేల మంది ప్యాసింజర్లు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారని అన్నారు. అందులో పురుషులు ఆర్డినరీలు కన్నా ఎక్కువగా ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్నారు. దీంతో ఆర్టీసీకి ప్రతిరోజు పదకొండు లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చినట్టు మేనేజర్ తెలిపారు. చాలా మటుకు మహిళలు ఆటోలో కన్నా ఆర్టీసీ బస్సులకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు వివరించారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న మహిళలు తప్పనిసరిగా తమకు సంబంధించిన ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడీ కానీ, మరే ఇతర ఆధారాలను కానీ వెంట తెచ్చుకోవాలని సూచించారు. అనవసరంగా ఎక్స్ప్రెస్లో ప్రయాణించొద్దని ఆమె మహిళలను కోరారు.
ఈ రోజు వరకు కూడాను మహిళలు ఆర్టీసీని చక్కగా ఆదరిస్తున్నారు. అప్పటికన్నా ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను ఇరవై శాతం వరకు ఓఆర్ పెంచడం జరిగింది. ఆ రోజు నాడు తొమ్మిది కంటే ముందు పదహారు వేల మంది పదహారు వేల మంది సుమారుగా ప్యాసింజర్స్ ఎక్కితే ఇప్పుడు ఇరవై ఆరు వేల మంది, అంటే అరవై మూడు శాతము ప్యాసింజర్స్ అనేది ఎక్కువగా ఎక్కడం జరుగుతోంది. మగవారు కూడా ఈ సర్వీస్ని ఇంకా ఇంకా ఆదరించడము, సూపర్ లగ్జరీలు అవి కూడాను ఇప్పుడు ఎక్కువగా ఎక్కడం వల్ల అప్పట్లో తొమ్మిది లక్షల వరకు ఒక రోజుకి ఆదాయం సరాసరి వస్తే ఇప్పుడు పదకొండు లక్షల వరకు వస్తుంది. మహిళలకి ఒకటే ప్రత్యేకమైన సూచన, మళ్ళీ మళ్ళీ చెప్పే సూచన ఏంటంటే, వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ వెంట ఒరిజినల్ ఏదైనా ప్రూఫ్ ఉన్న ఐడి, అది ఆధారే కావచ్చు, ఓటర్ ఐడియే కావచ్చు, ఇతరత్ర ఏదైనా కానివ్వండి, ఒరిజినల్ ఐడి వాళ్ళ వెంట పెట్టుకొని దాన్ని చూపించి వాళ్ళు జీరో టికెట్ తీసుకోవాలని మనవి చేస్తున్నాను.